బీజేపీ కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ నంద్యాల పట్టణంలోని స్థానిక బదర్ మసీద్ ఆవరణంలో Nandyal assembly Muslim joint action committee ఆధ్వర్యంలో పోస్ట్ కార్డు ఉద్యమం చేపట్టడం జరిగిందని జేఏసీ కన్వీనర్ గన్ని అబ్దుల్ కరీం పేర్కొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఈ బిల్లును ఎట్టి పరిస్థితుల్లో సమర్థించబోమని, వీధి వీధిన వాడవాడలా తిరిగి ముస్లిం సమాజం యొక్క అభిప్రాయాలను సేకరించి జాయింట్ పార్లమెంటరీ కమిటీ పంపిస్తున్నామని తెలిపారు. కో కన్వీనర్ మహబూబ్ పాషా మాట్లాడుతూ ఇప్పటికైనా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం పార్లమెంట్లో బిల్లుకు మద్దతు తెలిపి బయటకు వచ్చి వక్ఫ్ బిల్లుకు మేము వ్యతిరేకం అనడం చాలా దారుణమని దీనిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు.
ముస్లిం ముస్లిం జేఏసీ తరఫున వార్డు వార్డుగా తిరిగి ముస్లిం ప్రజలందరి సంతకాల సేకరణ మేము చేపట్టినాము. సో ఇందుకు ముఖ్యంగా ముస్లిం జేఏసీ వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వాళ్ళు ముందరకొచ్చి ప్రజల్లో అవేర్నెస్ తీసుకెళ్తున్నారు. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం, ఏదైతే ఇండియా ప్రభుత్వం ఉంది అది ఈరోజు కొత్త చట్టం తీసుకురాబోతుంది. కొత్త వక్ఫ్ సమాజం అంతా మేము వ్యతిరేకిస్తున్నామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
అందరికీ తెలిసిందే, గత పార్లమెంట్ ఎలక్షన్ సిట్టింగ్ లో వక్ఫ్ బోర్డు లో యొక్క లాస్ట్ మన యొక్క విధి విధానాలు, దాని యొక్క చట్టాన్ని మార్చాలనే ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ మార్పు తీసుకురావాలని కూడా పెట్టడం జరిగింది. దానిలో చాలా పార్టీలు కూడా వ్యతిరేకించడం జరిగింది. అందువల్ల ఈ దాన్ని జేఏసీ కూడా రెఫర్ చేయడం జరిగింది. అందువలన ఇక్కడ ప్రతి చోట కూడా గ్రాస్ రూట్ లెవెల్లో ప్రతి ఒక్కరు కూడా ముస్లిమ్స్ లో తొంభై తొంభై అందరూ నూటికి నూరు పాళ్ళు అందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు ఈ చట్టం మార్పుల గురించి. దాని గురించి ఈ జేఏసీ ఆధ్వర్యంలో ఇక్కడ ఈ ఏర్పాటు చేసిన రంగంలో అందరూ కూడా మేము ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఈ వక్ఫ్ బోర్డు చట్టాన్ని మార్చడానికి వీలే లేదు, మనం సమ్మతించడం లేని నిరసన కలిగి చెప్పడమే కాకుండా వాళ్ళ యొక్క ఆధారాల కార్డులతో సహా అందరూ కూడా నిరసన కార్యక్రమం ఈ డాక్యుమెంట్స్ పైన సంతకాలు చేసి నిరసన చెప్తున్నారు.
ఈరోజు Nandyal assembly Muslim joint action తరపున జాయింట్ యాక్షన్ కమిటీ తరపు నుంచి ఈరోజు వక్ఫ్ చట్టంపై ఏదైతే సవరణ అంటూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈ యొక్క దుశ్చర్యకు పాల్పడుతుందో దానికి వ్యతిరేకంగా ముస్లిం జాయింట్ యాక్షన్ తరపు నుంచి మనము అభిప్రాయాల సేకరణ చేసి పార్లమెంటుకు పంపించే ఆలోచన ఈరోజు చేయడం జరిగింది. అందులో భాగంగానే మన పదకొండవ వార్డు కౌన్సిలర్ తమీం గారు మరియు జేఏసీ కన్వీనర్ అయిన గన్ని కరీం అన్న గారు అందరి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరి సహకారంతో ఇక్కడికి ఇక్కడ సంతకాల సేకరణ చేయడం జరిగింది. అప్పుడే చెప్పాము, గతంలో కూడా ఏదైతే ఎన్నికల సార్వత్రిక ఎన్నికలకు ముందే చెప్పాము, ఇది కూటమి ప్రభుత్వం కింద ఈసారి ఏర్పడితే వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ అని తీసుకొస్తుంది, దీన్ని ముస్లింలకు వ్యతిరేకంగా వీళ్ళు తీసుకొస్తారని చెప్పి చెప్తే చాలా మంది అప్పుడు తోసిపుచ్చారు. కానీ ఇప్పుడు అర్థమవుతుంది వాళ్ళకు కూడా, అప్పుడు చెప్పింది కూడా ఇప్పుడు నిజమవుతుంది అని చెప్పి వాళ్ళకు కూడా అర్థమవుతుంది. మేము ఒకటే చెప్తున్నాము, ఇక్కడ ఉన్న కూటమి ప్రభుత్వం టీడీపీ, జనసేన, బీజేపీ కూడా ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్నాయి. ఈ ద్వంద్వ వైఖరిని కూడా వీళ్ళు వీడాలి. పార్లమెంట్ లో అక్కడ బిల్లుకు మద్దతు తెలిపి మళ్ళీ J C P committee, joint parliament J P C committee, joint parliamentary action కమిటీకి మేము సిఫారసు చేసినామని చెప్తున్నారు. కానీ అది అంత బూటకము. ఎవరు ప్రజలు ముస్లిం సమాజం నమ్మే పరిస్థితుల్లో లేరు. కేవలం ఇది మీ యొక్క ఆ ఆర్థిక లావాదేవీలు, మీరు యొక్క కేసులను తప్పించుకోవడం కోసమే ఈ రోజు ముస్లిం సమాజాన్ని మీరు తాకట్టు పెడుతున్నారు. ఇది గ్రహించాలి. మేము ఒక ముక్త కంఠంతో ఒకటే తెలియజేస్తున్నాము, నంద్యాల ముస్లిం జాయింట్ యాక్షన్ తరపు నుంచి వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ ను నంద్యాల ముస్లిం సామాజిక మొత్తం వ్యతిరేకిస్తుంది. దీనికి కట్టుబడి ఉంటామని తెలియజేస్తున్నాము.
మళ్ళీ ముందుకు రావడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసము, ఎంతవరకు కరెక్ట్ అని ఎన్డీఏ ప్రభుత్వాన్ని మేము నంద్యాల అసెంబ్లీ ముస్లిం జేఏసీ ద్వారా ప్రశ్నిస్తున్నాము. మా ఆస్తుల ద్వారా మీకు ఏమైనా ఇబ్బంది కలుగుతుందా? ఆ ఆస్తుల ద్వారా లబ్ధి పొందే వల్ల ముస్లిం సమాజం లబ్ధి పొందడం వల్ల మీకేమైనా ఇబ్బంది కలుగుతుందా? లేదా మీకేమైనా నష్టం కలుగుతుందా? ఇలా ఎంతకాలం ముస్లింలపై కానీ, క్రిస్టియన్లపై కానీ, దళితులపైన కానీ, ఎస్సీ ఎస్టీలపైన కానీ ఇలాంటి భేదభావాన్ని, భయభ్రాంతుల్ని ఎంతకాలం గురి చేస్తారని చెప్పి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ముక్కుసూటిగా మేము నిలదీస్తున్నాము. చేతనైతే మంచి పనులు చేయాలి, లేకపోతే చేతులు ముడుచుకొని వెళ్ళిపోవాలి. వేరే వాళ్ళు వచ్చి ఎవరైనా పరుపు పాలన చేస్తారు. అలా కాకుండా ఉదయం లేచినప్పటి నుంచి బట్టలపైన ఆంక్షలు, టోపీలపైన ఆంక్షలు, గడ్డం పైన ఆంక్షలు, హిజాబ్ పైన ఆంక్షలు, చివరికి మా ఆస్తులపైన కూడా ఆంక్షలు పెట్టడానికి మీకేం రైట్స్ ఉన్నాయని మేము ఈ మీడియా ద్వారా మరొకసారి ముక్కుసూటిగా అడుగుతున్నాము. దీనికి సమర్థిస్తున్న కూటమి ప్రభుత్వాన్ని కూడా మేము నిలదీసేది ఏమంటే, బీజేపీ ఏది చెప్తే అది మీరు తూచా తప్పకుండా పాటిస్తారా, లేకపోతే బీజేపీ చేస్తున్న అరాచకాల్ని, అన్యాయాన్ని కూడా మీరు సమర్థిస్తారా, లేకుంటే వ్యతిరేకిస్తారా అనేది కూడా ఆంధ్రప్రదేశ్లో ఉండే కూటమి ప్రభుత్వం కూడా ఒకసారి చెప్పాల్సిన జవాబు చెప్పాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పి ఈ మీడియా ద్వారా మేము మిమ్మల్ని అడుగుతున్నాము. మా బతుకు మమ్మల్ని బతకనివ్వండి, మా ఆస్తుల్ని మాకు ఉండనివ్వండి. మేము ఎవరి ఆస్తుల్ని మేము కొట్టడం లేదు, ఎవరి బతుకులను మేము చిన్నాభిన్నం చేయడం లేదు. దయచేసి ఆ అల్లా మీద ప్రేమతో, ఆ అల్లా మీద భయంతో, భక్తులతో, దైవ భీతితో, దైవ ప్రీతితో ఇచ్చిన ముస్లిం వక్ఫ్ బోర్డుల విషయానికి దయచేసి రావద్దని మరొకసారి విన్నవించుకుంటూ.